హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి వెంకటగౌడ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అలాగే ఈరోజు మన వీడియో ఏంటి అనేది మీకు తమ్మాయిలు చూస్తే ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. Nellore లో అంగరంగ వైభవంగా జరుగుతున్న bara shaheed dargah వద్ద స్వర్ణాల చెరువు వద్ద రొట్టెల పండుగ వేడుకలు అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు, నిజంగా రొట్టెలు పట్టుకుంటే నెరవేరుతాయా లేదా అని అనేసి. నేను లాస్ట్ టైం అంటే పోయిన సంవత్సరం ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను, Nellore లో ఉన్నా సరే నేను ఫస్ట్ టైం వెళ్ళి రొట్టెలు పట్టుకున్నాను అనమాట. నా చిన్నప్పటి నుంచి మామూలుగా దర్గా దగ్గరికి వెళ్ళడం రావడం అంతవరకే ఉండేది. కానీ అంటే ఇట్లాంటి టైంలో రొట్టెలు వదిలేటప్పుడు పట్టుకునేటప్పుడు ఇట్లాంటి టైంలో నేను ఎప్పుడు వెళ్ళలేదు. పోయిన సంవత్సరం మాత్రం వెళ్ళాను, ఒక్కదాన్నే వెళ్ళాను, పట్టుకున్నాను, వచ్చాను. మళ్ళీ ఈ సంవత్సరం ఈ వీడియో తీసానంటే చాలామందికి అర్థమైపోయే ఉంటుంది అవి నెరవేరాయా లేదా అని అనేసి. కానీ చాలా సిల్లీగా అడుగుతున్నారు క్వశ్చను, మీకు నమ్మకమా మూఢనమ్మకం మీది అని అనేసి. ప్లీజ్ అండి, ఒకరి నమ్మకాన్ని ఉద్దేశించి మీరు ఎప్పుడు మాట్లాడద్దు. అట్లాంటి విషయాలంటే కూడా నాకు కొంచెం కోపం వస్తుంది. దయచేసి అట్లా మాట్లాడద్దు. ఎవరి ఉద్దేశం వాళ్ళకు ఉంటుందండి, నిజంగా చెప్తున్నా. ఎవరి ఉద్దేశం వాళ్ళకు ఉంటుంది, ఎవరి భక్తి వాళ్ళకు ఉంటుంది, ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది. ఒకరిని కించపరిచి మాట్లాడే అధికారం మనకు లేదు, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. సరే, ఇంకా టాపిక్ వదిలేద్దాం, ఎందుకో నాకు కొంచెం కోపం వచ్చింది అందుకని చెప్పేసి అనమాట. కోపం వచ్చిన రీజన్ కూడా ఇంకొకటి కూడా చెప్తాను వినండి. దర్గాలో చవ స్వర్ణాల చెరువు దగ్గరికి వెళ్ళేలోపు మీరు హిందూ కదా, ఎందుకు వెళ్తున్నారు, మీకు మన దేవుడు ముఖ్యం ఆ దేవుడు ముఖ్యం అని. ఇక్కడ మాకు లేవండి. మీరు క్వశ్చన్ చేసే వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక చూడండి, మాకు కులమత భేదాలు ఏమీ లేవు. నేను చర్చికి వెళ్తాను, మసీదుకి వెళ్తాను, గుడికి వెళ్తాను. ఇలా నన్ను క్వశ్చన్ చేసినట్టు ప్లీజ్ దయచేసి మీరు ఎవరిని క్వశ్చన్ చేయొద్దండి. నన్ను ప్రశ్నించిన వాళ్ళకి మాత్రమే ఈ ఒక్క టాపిక్ మీకోసం చెప్పాలనిపించి చెప్తున్నాను. అలాగే సరేనండి, పోయిన సంవత్సరం నేను రొట్టెలు పట్టుకొచ్చుకున్నాను. జనం చూసారా అసలు ఎంత జనం ఉన్నారో బాబోయ్. అదీగాక ఇది ఎప్పటి నుంచి ఎప్పటికి వరకు ఉంటుంది, ఏంటి, ఎంత ఎన్ని రోజులు జరుగుతుంది అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు లాస్ట్ అనమాట. అంటే ఈ రోజుతో లాస్ట్. నేను మొన్న వెళ్ళొచ్చాను, కానీ అప్లోడ్ చేయడానికి లేట్ అయ్యింది. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇరవై ఒకటి ఈ రోజుతో లాస్ట్ అనమాట, రొట్టెలు వదలడం పట్టుకోవడం అనేది. అలాగే ఇది కూడా అడిగారు కదా, మరి మీరు రొట్టెలు పట్టుకున్నారు కదా, ఏమేం పట్టుకున్నారు ఏంటి, మీకు పట్టుకున్న రొట్టెల కోరికలు తీరాయా లేదా అని అనేసి అడిగారండి. ఖచ్చితంగా నమ్మకం అనేది ఉంటే కోరికలు అనేవి నెరవేరుతాయండి. భగవంతుడు ఎక్కడో ఉండడు, మనలోనే ఉంటాడు. మన నమ్మకమే మనకి భగవత్వ స్వరూపం అని నేను నమ్ముతాను. అందరి సంగతి ఏమో కానీ నేనైతే నమ్ముతాను. అలాగే పోయిన సంవత్సరం నేను ఏమేమి రొట్టెలు పట్టుకున్నాను ఏంటి అనేది పోయినసారి వీడియోలో చెప్పుకున్నాను. అలాగే ఈ వీడియోలో కూడా చెప్తానండి. సౌభాగ్య రొట్టె పట్టుకున్నాను, కంపల్సరీగా అది పట్టుకుంటాం కదా, ప్రతి ఒక్క ఆడపిల్లకి సౌభాగ్యం అనేది ఎంత ముఖ్యం కాబట్టి సౌభాగ్య రొట్టె పట్టుకున్నాను. అలాగే పిల్లలు ఉన్నారు కాబట్టి చదువు రొట్టె పట్టుకున్నాను, వ్యాపార రొట్టె పట్టుకున్నాను. ఈ మూడు రొట్టెలు పట్టుకొచ్చుకున్నాను. నాకంతా మంచిగా జరిగింది, మొత్తం బాగుంది. అందుకనేసి ఈసారి వెళ్ళి ఆ రొట్టెలు వదిలేసి మళ్ళీ తెచ్చుకున్నాను అనమాట.
మూఢనమ్మకం మూఢనమ్మకం అంటున్నారు కదా, అందుకనే చెప్తున్నాను అనమాట. నాకంతా బాగుందండి, పిల్లల చదువు బాగుంది, అలాగే మా వ్యాపారం అంతా కూడా బాగుంది. అందుకనేసి మళ్ళీ వెళ్ళి వదిలేసి మళ్ళీ తెచ్చుకున్నాను. అలాగే ఇన్ని లక్షల మంది జనం వస్తారు ఇక్కడికి, ఎంతో ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్, ఇంకా చాలా చాలా దూరం నుంచి, ఊర్ల పేరు నాకు కరెక్ట్గా తెలియదు కానీ, అంటే ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేయలేం కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. వాళ్ళందరి కోరికలు నెరవేరితేనే కదా ఇంత జనం పెరుగుతూ ఉన్నారు. మీకు ఒకసారి అర్థమవుతుందా? చూడండి ఎంత జనం ఉన్నారో. కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టే ఇట్లా ఇక్కడ ఇట్లా జరుగుతుంది. నమ్మకం అనేది మనలో ఉండాలండి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పున్నాను, దేవుడికైనా సరే, ఒక వినాయకుడికైనా ఇంకెవరికైనా సరే దీపం పెట్టేటప్పుడు ఏదో పెట్టేశామా వదిలేసామా అనేది కాదండి, మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పెట్టామా లేదా అనేది చూసుకోవాలి. అలాగే ఏదైనా సరే మన నమ్మకాన్ని బట్టే ఉంటుందన్నమాట. నేనైతే నమ్ముతాను. ఇక్కడ చూసారా, అంత హిందువులే ఉన్నారా? లేదు. అందరు ముస్లిమ్సే ఉన్నారా? చెప్పండి ప్లీజ్ అండి. ఇంకొకసారి చెప్తున్నా, ఆ క్వశ్చన్ చేయొద్దు. నేను అది అది చదివి అసలు డిలీట్ చేసి పడేశాను, నాకు అంత బాధేసింది. అట్లా ఎప్పుడు అనొద్దు, కులమతాలని మళ్ళీ ఉద్దేశించి మాట్లాడొద్దు ఎవరు కూడా. మేమందరం వెళ్ళాము, పట్టుకున్నాము. పోయిన సంవత్సరం నేను ఒకటే వచ్చాను, ఈసారి చూసారు కదా మా అక్క చెల్లి ఇద్దరు కూడా వచ్చారు, అమ్మ వాళ్ళు వచ్చారు, కాకపోతే వెనకాల ఉన్నారనమాట. ఇదంతా కూడా మీకు ఇంతకుముందు వీడియోలో ఆల్రెడీ చెప్పే ఉన్నాను, మళ్ళీ ఈ వీడియోలో కొత్తగా ఏం చెప్పని అవసరం లేదు. అలాగే మా nellore లో ఫేమస్ అనమాట ఈ రొట్టెల పండుగ అనేది చాలా బాగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. చూస్తున్నారు కదా జనం అయితే ఎలా ఉన్నారో, బాగా రద్దీగా ఉందన్నమాట, ఫుల్ జనము. కానీ ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు, ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా భోజనాలు కానీ అన్ని వసతులు కూడా చాలా బాగా జరిగాయండి. మొత్తానికి మీ కోరిక నెరవేరిందా అంటే నెరవేరింది, ఖచ్చితంగా నెరవేరింది. వందకి వంద శాతం నేను చెప్తున్నా, ఖచ్చితంగా నెరవేరింది. మీకు చూడాలి చూద్దాము అనుకునే వాళ్ళు ఇంకెవరన్నా దూరంగా ఉండి చూడాలి అనుకుంటే వచ్చి స్వామిని దర్శనం చేసుకొని పట్టుకొని చూడండి, ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. మనస్ఫూర్తిగా నమ్మండి ఏదైనా సరే. దూరం నుంచి వచ్చే వాళ్ళకని ఇక్కడ ఇబ్బందులు ఏం లేవండి, అంతా బాగానే ఉంటుంది. అదీగాక ఈ రొట్టెలు చేసుకోవడం ఇట్లా అన్నీ కుదరకపోతే కనుక మనకి ఇక్కడే రెడీగా స్వర్ణాల చెరువు వద్దే అటు సైడు ఇటు సైడు రొట్టెలు అనేది చేసి అమ్ముతూ ఉంటారు. ప్యాకెట్ ట్వంటీ రూపీస్ అనమాట, ఇరవై రూపాయలకి రెండు రొట్టెలు చేసి ఇస్తూ ఉంటారు. కొంచెం నైవేద్యం బెల్లం పెట్టి మధ్యలో ఇస్తుంటారు అనమాట. మనకి ఆ ఇబ్బంది కూడా లేదు. చూసారు కదా ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నా మాటలు ఎవరికన్నా బాధ కలిగించుంటే క్షమించండి. నాకు బాధ వేసింది కాబట్టి నన్ను ఆ క్వశ్చన్ అడిగారు కాబట్టి నేను ఈ సమాధానం అనేది చెప్పాను. నాకెందుకో నచ్చలేదు అందుకే చెప్పాను అనమాట. మీరు చూసారు కదా ఈ వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. Thank you so much. Thanks for watching.
Beat by Shine. Shine. Shine.